హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. ఈరోజు ఈవినింగ్ మాట, ఇది సండే నైట్ వచ్చిందన్నమాట. ఇది ఆకాశంలో అంతా ఎల్లో కలర్ అయిపోయి రెడ్ ఆరెంజ్ ఆరెంజ్ కలర్ మాట అండి. చాలా అంటే చాలా బాగుందండి. మా చిన్నమ్మాయి అయితే తెగ గొంతులేసేసిందండి అది చూసేసి. ఇది టైం అయితే ఇప్పుడు 7:09 అయ్యిందండి, చూపించాను కదా. ఆ టైం అయితే స్కై అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇల్లంతా ఆరెంజ్ కలర్ ఆరెంజ్ కలర్ అయిపోయిందండి. మేము లైట్లు వేసుకున్నాము, చీకటి అయిపోయిందని. అయినా సరే బయట నుంచి ఆరెంజ్ కలర్ షాడో అయితే కనిపిస్తుంది కదండి. చూసారా ఎంత బాగుందో. టైం చూసారా, 7:09 అయితే అయిందండి టైము. చూసారా స్కై ఎంత చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి క్లైమేట్లో ఏమైనా వేడివేడిగా పకోడీ కానీ ఇలాంటివి వేసుకుని తింటే బాగుంటుంది కదండి. నాకైతే ఇలా చూడటం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. నేను ఇదివరకు మా చిన్నప్పుడు ఎప్పుడో సముద్రం బీచ్కి వెళ్ళినప్పుడు చూసాం, మళ్ళీ ఇప్పుడైతే చూసాను అనమాట. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. చూసారా టైం అయితే 7:09 అయిందండి. ఈ టైంని ఇంత చాలా అంటే చాలా అందంగా ఉందన్నమాట. అందుకే నేను మీకు చూపించాలనుకున్నాను, అందుకే తీసాను అనమాట. మా చిన్నమ్మాయి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ కేకేసి తెగ గొంతులేసేసింది చూపించేసి. మాకు పొద్దున్న ఎండ అయితే రాదండి, నైట్ ఎండ అయితే వస్తుందన్నమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను నెక్స్ట్ డే మార్నింగ్ అయితే టిఫిన్ ఏమీ లేదండి. ఇంట్లో జొన్న పిండి అయితే తెప్పించానమాట. జొన్న పిండి, జొన్నలు అంటారు కదండి, అవి పిండి మాట. ఇవి అర కేజీ తెప్పించాను జియో మార్ట్ నుంచి. అర కేజీ దీని మీద 60 రూపాయలు ఉంది కదండి, కానీ మనకి 32 రూపాయలకి అయితే వచ్చిందన్నమాట అర కేజీ పిండి అయితేనే. దీంతో అయితే నేను ఇప్పుడు దోశలు అయితే వేద్దాం అనుకుంటున్నానండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. ఎలాంటి వాళ్ళకైనా సరే, చిన్నపిల్లలు అవ్వండి, పెద్దోళ్ళు అవ్వనివ్వండి, ఇది హెల్త్కి అయితే చాలా మంచిది కదండి. మిల్లెట్స్ అంటేనే హెల్త్కి చాలా మంచిది. దాంట్లోకి నేను మినపప్పు అయితే కొంచెం నానబెట్టేసి మిక్సీ అయితే చేసేసుకున్నానండి. ఎందుకంటే మినప్పిండి వేస్తేనే దోశలు టేస్ట్ అయితే వస్తాయి కదండి. అందుకనేసి నేను ఇవి నానబెట్టుకుని దోశలు అవి కూడా వేస్తారు, అది కూడా ఇంకోసారి చూపిస్తానండి. ఈరోజు అయితే ఇలా చూపిస్తుంది అనమాట. పిండితో కూడా వేసుకోవచ్చు అప్పటికప్పుడు మనం ఏం టిఫిన్ ఏమీ లేకపోతే కనుక ఇలా ట్రై చేయండి, చాలా మంచిది. దీంతో దోశలు కూడా వేసుకోవచ్చండి, చాలా దోశలు వేసుకోవచ్చు, చపాతీ చేసుకోవచ్చు, ఇంకా చాలా రకాల ఐటమ్స్ అయితే చేసుకోవచ్చు. ఇది హెల్త్కి అయితే చాలా మంచిదండి. మిల్లెట్స్ ఏదైనా సరే మంచిది కదండి. నేనైతే దీంతో అయితే ఇవాళ దోశలు అయితే వేస్తున్నాను అనమాట. దీనికోసం అయితే నేను నైటే కలిపేసి ఉంచుకున్నానండి. ఎందుకంటే అది కొంచెం నానితే టేస్ట్ అయితే బాగుంటుంది కదా పులిచి. నాకైతే పులిచిన పిండి అయితే ఇష్టమండి, అందుకోసమని నేనైతే నైట్ అయితే కలిపేసుకున్నాను. మధ్యాహ్నం అసలు గుర్తులేదండి, ఏం నానబెట్టలేదు. అందుకనేసి నైట్ పడుకున్నప్పుడు గుర్తొచ్చింది మాట, రేపు పొద్దున్న ఏం టిఫిన్ వేయాలనేసి. ఇంక ఇలాగైతే ప్లాన్ చేసి నేను ఇదైతే రెడీ చేస్తున్నాను అనమాట. నాకు పెద్ద అమ్మాయి కూడా సాయం చేసింది, అదైతే వీడియో తీసింది నేను కలుపుతున్నప్పుడు.
ఇవి ఇలాగా పిండి అయితే వేసుకోవాలండి. మనం ఒక వంతు మినపప్పు వేసుకుంటే 3 వంతులు ఇవి వేసుకోవచ్చు అన్నమాట పిండి. దానికోసం అయితే నేను 3 కప్పుల పిండి అయితే వేసేసి ఇందులో వాటర్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే గడ్డలు లేకుండా కలపాలి కదండి. అందులో నేనైతే ఇప్పుడు మినప్పిండి అయితే వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఎక్కువ ఉండలు లేకుండా సాఫ్ట్గా అయ్యే వరకు. అప్పుడైతేనే మనకి దోశలు అయితే బాగా వస్తాయి. లేకపోతే దోశలు వేసినప్పుడు గడ్డ గడ్డలాగా ఉంటాయి కదండి. అందుకోసమని ఉండలు లేకుండా నేనైతే రెండు మిక్స్ చేసుకుంటున్నానండి. నేను ఇదివరకు కూడా చాలాసార్లు వేసానండి. నాకు ఇష్టం అన్నమాట మిల్లెట్స్తో ఎటువంటి టిఫిన్ అయినా సరే ఇష్టం అండి. నేను దీంతో ఇడ్లీ కూడా వేసేదానండి నూక కింద ఆడించేసి. ఇలాగైతే ఈరోజైతే ట్రై చేస్తున్నాను. దీంతో ఎప్పుడు రొట్టెలు అయితే వేయలేదు, అదొకటి ఇంకోసారి అయితే ట్రై చేయాలి. టేస్ట్ అయితే అస్సలు తేడా ఉండదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. హెల్త్కి కూడా చాలా మంచిది. మీలో ఎంతమంది మిల్లెట్స్ తింటారో తినరో కామెంట్ చేసి చెప్పండి. తినలేని వాళ్ళు అయితే వెంటనే తినండి, హెల్త్కి అయితే చాలా మంచిది అన్నమాట. రైస్ అవాయిడ్ చేసి ఇలాంటివి ఎక్కువ తింటే టిఫిన్లోకి చాలా బాగుంటుంది. ఇడ్లీ నార్మల్ ఇడ్లీ కాకుండా నార్మల్ రైస్తో వేసుకునే దోశలు కాకుండా ఇలాగా మిల్లెట్స్తో టిఫిన్ వేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. నేను ఎక్కువ హెల్తీ ఫుడ్ వండుతాకే ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు వీలైనంత మట్టుకి పిల్లల హెల్తీగా ఉంటేనే కదండి మనం ఏదైనా చేయగలం. ఇలాగైతే బ్యాటర్ అయితే కలిపేసుకుని పిల్లలు అడిగారు క్రిస్పీగా కావాలని, అందుకోసమని నేనైతే స్లోలో పెట్టేసి క్రిస్పీగా అయితే వేసేసానండి దోశలు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. చూసారా, వాళ్ళకి క్రిస్పీగా కావాలనేసి స్లోలో పెట్టి కాల్చుకుంటే అది క్రిస్పీగా అవుతుందండి. హైలో పెట్టుకుంటే అది వరకైపోతుంది. కానీ ఇలాగైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను వేస్తూ ఉంటే తింటున్నారన్నమాట. దాన్ని అడిగాను ఎలా ఉంది అనేసి టేస్ట్, దాన్నే చెప్తా చూడండి. ఆ టేస్ట్ అయితే బాగుందంట.